ఓం నమో వెంకటేశాయ. ఇవాళ ఒక బాధాకరమైనటువంటి విషయం గురించి మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడే పొద్దున్నే స్నానం చేసి ఆలయానికి వస్తూ ఉంటే ఒక సన్నివేశం చూశాను. దాంతో కొంచెం బాధ అనిపించింది. కొంచెం బాధ, కొంతమంది బాధపడ్డా సరే ఈ విషయం చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఏంటంటే కొంతమంది ఏదో నామకే వాస్తి అయ్యప్ప స్వామి వారి మాల వేస్తున్నారు. అయ్యప్ప స్వామి మాల అంటేనే కటిక నేల మీద పడుకొని పరమనిష్టతో చేసేటువంటి మాల. అంటే ఆడంబరాలకు పోకుండా అందరూ సమానంగా ఉండడమే అన్నట్టుగా చేసేటువంటిది ఈ అయ్యప్ప మాల. కానీ పొద్దున నేను చూశాను ఒక అతన్ని అయ్యప్ప మాల వేసుకుని ఒక ఇద్దరు నా ముందు బండి మీద వెళుతూ ధూమపానం చేస్తూ వెళుతూ ఉన్నారు. అంతకాటికి ఆ మాల ఎందుకండి వేసుకోవడం? వేసుకొని పాపం కొని తెచ్చుకోవడమే కానీ పుణ్యం కాదు కదా, ఏమీ రాదు. దయచేసి అయ్యప్ప స్వాములంతా కూడా గమనించండి. అందరినీ అంటం లేదండి, ఇలా అయ్యప్ప మాల వేసుకొని ఎవరైతే ఆ నియమాలను పాటించకుండా ఇలా అతిక్రమిస్తున్నారో అంతకాటికి ఎందుకండి వేసుకోవడం? మిమ్మల్ని ఎవరైనా బలవంతం పెట్టారా వేసుకోమని? దయచేసి మాల వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ నియమాలు పాటించండి. ఆ మాల యొక్క గౌరవాన్ని మీరు కాపాడండి. అయ్యప్ప స్వామి వారు కూడా ఖచ్చితంగా మన్నించరు ఇలా చేస్తే. దయచేసి మాల వేసుకోవాలి అని నిర్ణయం తీసుకుంటే నిర్దిష్టంగా ఉండండి. మేము ఉండలేము అనుకుంటే మాల వేసుకోకండి. దయచేసి ఇది నా రిక్వెస్ట్గా మీరు తీసుకోండి. మిగతా అయ్యప్ప స్వాములందరికీ కూడా చెప్తున్నాను, ఈ గురుస్వాములు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మాల వేసేటప్పుడు నియమాలు పాటించాలని కంపల్సరీగా చెప్పాలండి. చెప్పి వాళ్ళకి మీకు నమ్మకం ఉంటేనే వాళ్ళకి మాల వేయండి. ఆ వేసినందువల్ల కర్త కారయిత అన్నప్పుడు ఆ వేసినందుకు మీకు కూడా కొంచెం పాపం తగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేసినా ఆ నలుగురికి వర్తిస్తుంది కాబట్టి మీ గురుస్వామి మీరు మాలేస్తారు కాబట్టి ఆ పాపం మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఈ గురుస్వాములందరూ కూడా కొంచెం గమనించి వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఉండగలరు అన్నప్పుడు నమ్మకం ఉంటేనే మాల వేయండి. దయచేసి అన్యథా భావించకుండా అయ్యప్ప స్వాములందరూ కూడా నియమాలు పాటించే పని అయితేనే మాల వేసుకోండి. మాల వేసేసుకొని ధూమపానం చేయడం, మద్యపానం చేయడం, ఎలా అంటే అలా ప్రవర్తించడం దయచేసి చేయకండి. అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టత, ఆ మాల యొక్క గొప్పతనాన్ని పోగొట్టకండి. మిమ్మల్ని చూసి మరొకరు చూ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరు అలా చేయకండి. ఈ విషయాన్ని గమనించండి. తప్పుగా ఉండే ఏమనుకోవద్దండి, నాకు అనిపించింది చెప్తున్నాను.